బైబిల్లో ఒక గొప్ప విషయాన్ని తెలుసుకుందాం. అది యోహాను బాప్తిస్మము. ఆయన దేవుని చేత ఎన్నుకోబడి ప్రజలకు పశ్చాత్తాపమును బోధించిన శక్తివంతమైన ప్రవక్త. యోహాను అరణ్యములో నివసించేవాడు. ఆయన ఒంటెల వెంట్రుకలతో చేసిన బట్టలు ధరించేవాడు. ఆహారంగా అడవిలో తేనె మరియు మిడతలు తినేవాడు. ఆయన జీవితం సాదాసీదా అయిన బోధలు మాత్రం శక్తివంతమైనవి. యోహాను ప్రజలకు బలంగా చెప్పేవాడు, మీ పాపములు ఒప్పుకుని దేవుని వైపు తిరుగుడి, పశ్చాత్తాపముతో బాప్తిస్మము పొందుడి, దేవుని రాజ్యము సమీపముగా వచ్చెను. అనేకులు ఆయన వాక్యాన్ని విని హృదయములో మార్పు పొందారు. ప్రజలు తమ పాపములను ఒప్పుకుని యోర్దాను నదిలో యోహాను చేత బాప్తిస్మం పొందిరి. ఇది క్రొత్త జీవితానికి ప్రారంభం అన్నట్లుగా ఉండేది. ఒకరోజు యేసు కూడా యోహాను చేత బాప్తిస్మము పొందడానికి వచ్చారు. యోహాను ఆశ్చర్యపడి, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడును, నీవే నా దగ్గరకు వచ్చావా అని అడిగాడు. కానీ యేసు దేవుని చిత్తం నెరవేర్చుటకి ఇది అవసరమని చెప్పారు. ఆ తర్వాత యేసు బాప్తిస్మం పొందారు. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే ఆకాశము తెరవబడింది. దేవుని ఆత్మ పావురం వలె యేసు మీద దిగింది. అప్పుడు పరలోకములో నుండి స్వరం వినబడింది, ఈయనే నా ప్రియకుమారుడు, ఇతని యందు నాకు సంతోషం కలుగును. యోహాను బాప్తిస్మం మనకు ఒక శక్తివంతమైన పాఠాన్ని నేర్పిస్తుంది. అదేమిటంటే, పశ్చాత్తాపము చేసుకుని క్రొత్త జీవితాన్ని ప్రారంభించాలి. మన హృదయాలను శుద్ధి చేసుకుని దేవుని వైపు తిరుగుదాం. అదే దేవుని చిత్తం. ప్రియమైన వారులారా, యోహాను బాప్తిస్మము కేవలము ఒక ఆచారం కాదు, అది ఒక ఆధ్యాత్మిక మార్పు. మనమందరము మన జీవితాలలో దేవుని ఆత్మతో నిండిపోవాలని కోరుదాం. ఈ మాటలు దేవుడు మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్.